అగ్గిపెట్టె మచ్చ videos ki comments Reply. Welcome back to Truth Boys Vlogs. Guys, ఈరోజు వీడియో ఏంటంటే, మీరు అగ్గిపెట్టె మచ్చ వీడియోలు చేసినాం కదా, దాంట్లో కామెంట్లు బ్యాడ్ కామెంట్లు అంటే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. మాకు ఇచ్చిందే గంట టైం భయ్యా. అగ్గిపెట్టె మచ్చ గంటల ఒక 5-6 వీడియోలు, గంటకు ఒక్కటే వీడియో అవుతుంది, 5-6 వీడియోలు కొట్టుకురావాలి. ఈ నుంచి హైదరాబాద్ నుంచి ఆడుకోవాలి, గంటకు 10,000 తీసుకుంటున్నాడు. మేము ఒక వీడియో గురించి అని పోతే సెట్ అవుతుందా? మీరు ఆలోచన చేయండి. ఆ కామెంట్లు ఎంత కామెంట్స్ అవుతుంటే నాకు అసలు మెంటల్ ఖరాబ్ అవుతుంది. మీరు అగ్గిపెట్టె మచ్చతోని మంచి మంచి కంటెంట్లు చెప్తారా? మీరు కామెంట్ రిప్లై చేయండి, కామెంట్ పెట్టండి. అగ్గిపెట్టె మచ్చతో ఎలాంటి వీడియోలు చేయాలి, ఏంది ఏం కదా అనేది కామెంట్ చేయండి. సేమ్ హైదరాబాద్ నుంచి అగ్గిపెట్టె మచ్చనే ఒక నెల రోజులు ఉంచుకుందాం. ఇన్ని మంచి మంచి కంటెంట్లు అగ్గిపెట్టె మచ్చతో కొడదాం, ఓకేనా? మీరు ఎర్రి ఎర్రి మరీ దారుణంగా కామెంట్స్ అవుతారు చూడండి, మీరు చూడండి.
సో ఏంటంటే మనకి ఇచ్చేదే 1 అవర్ బ్రో. మనం ఇక్కడికి హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళి మనతో వీడియో చేయాలంటే ఆ 1 అవరే మనతోటి మనం స్పెండ్ చేసేది. 1 అవర్ టైం, 1 అవర్కి ఇంత రిమాండ్ చేస్తాడు వాడు. అంటే 10,000 మనం మనకి ఇస్తాం. ఆ 1 అవర్ వీడియో తీసుకోవాలి, ఇక ఇంకేమన్నా తీసుకోని అంత సంబంధం లేదు. 1 అవర్ టైం అంతే, ఎక్కువ ఇస్తే ఇంక వాడు ఆపేస్తాడు. ఇంకా
ఆపేస్తాడు, ఇది ఎంగేస్తాడు ఇంటికి మాట్లాడుకోకుండా అది ఇది
సైకిల్ వేసి వెళ్ళిపోతారు మధ్యలో.
సో నేను కామెంట్స్ అవుతున్నా చూడండి.
సార్.
అగ్గిపెట్ట మచ్చని ఇరిటేట్ చేయండి రా బాబు అంటే మీరు మీరు ఆడుకుంటున్నారా ఆడుకుంటున్నారు ఏంట్రా అంటున్నాడు.
మీరు భయ్యా ఏ ఎరుపు కూడా మేమైనా ఏమైనా కానీ మీరు అది ఒక కామెంట్ పెట్టండి భయ్యా, ఇలాంటి కంటెంట్ చేయని, ఇలాంటి కంటెంట్ చెయ్యి అని ఒక కామెంట్ పెట్టు. మీరు లేకపోతే సపోర్ట్ అని చేయండి, లేకపోతే ఇలాంటి కామెంట్లను ఆపేయండి భయ్యా. మీరు అసలు ఏం దమాకంటే దమా ఖరాబ్ అవుతుంది కామెంట్స్ అవుతుంటే, వీడియోలు కూడా చేయబోతే తెలియదు. Next comment,
అగ్గిపెట్ట మచ్చని ఏడిపిరంటే మీరు మీరే ఆడుకుంటున్నారు, అలసిపోతున్నారు మీరే.
ఆడ ఎట్లా ఉరికిస్తుండే తెలుసా? ఏమైనా తెలుసా? రాళ్ళ తీసుకొని కొడుతుండు. ఏమైనా తెలుసా? మీకు అర్థమవుతుందా? మామూలు తలకాయ వలుగుతుండే జస్ట్ మిస్లా. మామూలు ఈయన చేతి గీరి గీరిండు,
కాటు రోడ్లు ఇంకా అట్లే
తెలియదు మీకు అది. ఆడు ఎంత డేంజర్ చేస్తాడంటే సైకో ఆడు, రాళ్ళతో కొడతాడు, కొరుకుతాడు.
కొరుకుతాడు. ఆయన మీకు ఎలా
నెక్స్ట్ కామెంట్.
ఇంకోటి ఏంటంటే ఆ 1 అవర్లోనే ఇన్ని వీడియోలు కొట్టాలంటే ఎవడైనా మనిషి అలసిపోతాడు. కంటిన్యూస్గా వీడియో చేయాలి, కంటిన్యూస్గా కంటెంట్ ఆలోచించాలి, కంటిన్యూస్గా ఇక కంటెంట్ మీద కంటెంట్ కొట్టేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి 1 అవర్లో.
చాలా ఒక్క గంట షేప్లో 5-6 వీడియోలు అంటే మామూలు విషయం అబ్బాయి. మీరు అర్థం చేసుకోండి. మీ స్క్రిప్ట్ మాట్లాడుకోవాలి, అజ్జే ఆడికి మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తామని ఆడికి ట్రై చేసారన్నా అయినా బ్యాడ్ కామెంట్లే.
మన మధ్యలో ఆడ వెళ్ళిపోతుంటారు, మన మధ్యలో కాలు మొక్కి మళ్ళీ తీసుకొని వస్తాం మేము మధ్యలో ఆడి వెళ్ళిపోతుంటారు గుంజుకోసం మళ్ళా సైకిల్ సైకిల్ అది చేస్తాడు వాడు.
గుంజుకొస్తాడు, గుంజుకురావాలి.
మీరు చేసే కంటెంట్ అస్సలు ఆగలేవు అగ్గిపెట్ట మచ్చ విషయంలో.
ఇంకా ఏం ఈ కామెంట్కి ఏం రిప్లై చేయాలో తెలియదు కానీ ఇంకా కామెంట్స్ వేరే వీడియోస్.
అసలు నాకు అర్థం కాలేదు ఏం కంటెంట్ చేస్తున్నారు. మచ్చకి ఇరిటేట్ చేస్తేనే కదా వీడియో అంటారు, మళ్ళీ ఇలాంటి వీడియోలు తీయకండి దయచేసి.
చేద్దాం భయ్య, ఓకే బరాబర్. మంచి కామెంట్ పెట్టు అగ్గిపెట్టె మచ్చతోని ఇలాంటి వీడియో చేయని కామెంట్ పెట్టు, దానికి చేద్దాం. నీకు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాం, మాకు కూడా ఉంటుంది భయ్య, మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి చెయ్యాలి అన్నట్టు మాకు కూడా ఉంటుంది. కానీ ఆ గంట టైం కదా, గంటలో మనం ఏం చేయలేం, అది అర్థం చేసుకోండి మీరు.
కెమెరా బొక్క, ఎడిటింగ్ బొక్క, కంటెంట్ బొక్క, మచ్చని సరిగ్గా వాడుకోవడం రాదు మీకు.
ఉత్స ఓపిదాం. హైదరాబాద్ వస్తుండు మచ్చమామ, ఇప్పుడు మన దగ్గరనే ఉంటాడు. ఎట్లా అంటే నెక్స్ట్ లెవెల్ చేద్దాం అగ్గిపెట్టె మచ్చతో వీడియోలో, ఓకేనా? నెక్స్ట్.
సారీ బ్రో, మచ్చతో వీడియో చాలా మంచిగా చేయలే మీరు ఈసారి.
Thanks bro, sorry మా వీడియో మంచి చేయాలని చాలా బాధపడుతున్నాను, చాలా అంటే చాలా thanks. ఇంకా మంచి వీడియోలో చేస్తాము. ఆ మచ్చతోని ఇంకొక వీడియో ఉంది, కొంచెం హెల్ప్ చేసినాము, దాంతో కొంచెం పేమెంట్ వచ్చింది, జర సక్సెస్ వచ్చిందని దాని గురించి ఇంకో వీడియో ఉంది, ఒకటో రెండు వీడియోలు వస్తాయి. ఆ తర్వాత అగ్గిపెట్టె మచ్చ హైదరాబాద్ వస్తాడు, హైదరాబాద్ వచ్చినాక మంచి నీ గురించి అని హైదరాబాద్ రప్పిస్తా, మంచి మంచి వీడియోలు చేస్తా, ఓకేనా? ఇంకా
వాడికి డబ్బులు ఇచ్చేసి అమ్మని అక్కని తిట్టుకునేలా చేసుకుంటున్నారా వెదవల్లారా అని అంటున్నారు.
మాకు బల్బా భయ్య, ఆయనకు డబ్బులు ఇచ్చి మేము అంతని అమ్మల్ని నక్కించుకుని మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసమే కదా. ఆడు మాటలు అనేదానికి మాకు సన్న కోపం రాదు భయ్యా. మేము ఎంత కంట్రోల్ చేసుకుంటాం తెలుసా, చాలా కంట్రోల్ చేసుకుంటాం. ఎందుకు అది మిమ్మల్ని నవ్వియాలి, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి. మేము ప్రాణాలు ఆడు పోతే ఆడు ఎట్లా ఉంటుంది సైకో, ఆడు రాళ్ళతో కొట్టిందంటే జస్ట్ మిస్ చచ్చిపోతున్నాడు. మేము ప్రాణాలు ప్రాణం పెడతాం భయ్యా ఆయన దగ్గరికి పోతే. మీరు అగ్గిపెట్టె మచ్చతో వేరే వాళ్ళతో వాళ్ళకి ఇట్లా మీరు యూట్యూబర్లు ఇట్లా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అగ్గిపెట్టె మచ్చ ఎంత సైకో వాడు ఏంది ఏం కదా అనేది. నెక్స్ట్
ఆయన దగ్గర పోయేటప్పుడల్లా ఒక దెబ్బ ఆడుతుంది పక్కా.
ఇంకోటి ప్రాంకర్స్ లిమిట్ బ్రదర్, అతను ఆల్రెడీ ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యారు, మీరు అలా చేస్తే పాపం కదా, తాగుబోతుని అది పాపం తగులుతుంది బ్రదర్ అలా చేస్తే. ఇంకెప్పుడు ఎవరితో అలా చేయకండి, చేయాలి కానీ మరీ అంత ఓవర్ యాక్షన్ చేయకూడదు బ్రదర్. సో నేను దీనికి Reply ఇస్తాను. ఏంటంటే ఈ బ్రదర్ పెట్టిన కాబట్టి నాకు అర్థమైంది, మీరు అగ్గిపెట్టే మచ్చని మేము అతన్ని ఏం బాధ పెట్టట్లే, అది ఫేక్ మందు. ఫేక్ మందు అంటే ఆయన ఆల్రెడీ మందు ఆల్కహాల్ పోసుకుంటేనే అతడు వీడియోలు చేయడానికి రెడీగా ఉంటాడు.
వీడియో వస్తుంది అంతే.
ఆయన డైరెక్ట్ వచ్చి వీడియోలు చేయడు, ఫస్ట్ మందు పోస్తేనే వీడియోలు చేస్తాడు ఆయన. మీరు ఏమంటారంటే ఫేక్ మందు పెట్టేసి అతనికి పాపం అట్లేం లేదు, ఆయన ఫస్ట్ మందు తాగుతూనే యాక్షన్లోకి దిగుతాడు, అంతలోపు దిగాడు అతను. ఈ కామెంట్ చెప్పిన బ్రదర్కి చెప్తున్నా ఏంటంటే ఫస్ట్ మందు తాగుతూనే యాక్షన్ చేస్తాడు అతను, అంతవరకు యాక్షన్లోకి దిగాడు ఆయన.
ఆయన ఫేక్ మంది మేము ఏం పోయలేదు, పాపం ఏం కాదు అది.
ఇంకా చాలే కామెంట్, వీడియో ఎక్కువ అవుతుంది. కానీ ఇంకా భయ్యా మీకు అగ్గిపెట్టె మచ్చ హైదరాబాద్ వస్తాడు, ఇది రప్పిస్తా, హైదరాబాద్ రప్పిస్తా. మంచి మంచి కంటెంట్లు, మీకు ఎలాంటి కంటెంట్లు కావాలో కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినట్టయితే లైక్ చేయండి. మీరు బ్యాడ్ కమెంట్లు పెట్టకండి భయ్యా, మరి ఇరిటేట్ అవుతుంది మైండ్ మొత్తం. ఏంది ఇంత కష్టపడి హైదరాబాద్ తీసుకుని తిరుపతి పోయి ఆడ పోయి తీసుకొని వచ్చి మాకు ఎందుకు భయ్యా అంత కష్టం, అర్థమవుతుందా? ప్లీజ్ ఇలాంటి కామెంట్ పెట్టకండి భయ్యా ప్లీజ్, ఓకేనా? మీరు ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్ పెట్టండి, అలాంటి సేమ్ అలాంటి యాక్సెస్ అలానే చేస్తాం, ఓకేనా? రైటింగ్.